Happy birthday dad, lots of love dad, I love you dad, most handsome dad అంట వాళ్ళ డాడ్. Thank you dad అని ఎన్ని చెప్పిందంటే మా లక్కీ వాళ్ళ డాడీకి. ఆయన అయితే అవన్నీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు అసలు. ఒక 2 డేస్ నుంచి ఆమె ప్రిపరేషన్ స్టార్ట్ చేసింది. ఆయన కోసం ఒక ఫ్రేమ్ తయారు చేయించింది. ఆయన చాలా అంటే చాలా బాగుంది. ఆమె కిడ్డీ బ్యాంక్ల నుంచి కలెక్ట్ చేసుకున్న డబ్బు, ఆ డబ్బులతోటే తీసుకుందన్నమాట ఫ్రేమ్. చాలా అంటే చాలా బాగుంది. అందుకే అంటారేమో అమ్మాయి నాన్న కుట్టి అని. తల్లి ఎన్ని చేసినా కూడా నా అమ్మాయికి అయితే తండ్రి అంటేనే ఎక్కువ ఇష్టం ఉంటుంది కదా, ఏమంటారు. ఇగో ఇదే అండి ఫ్రేమ్, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ముగ్గురు కలిసి ఇచ్చి ఫోటో దిగుతున్నారనమాట. ఇక a daddy's son's first hero, a daughter first love అని హ్యాపీ బర్త్డే డాడ్ అని ఉందన్నమాట దాని మీద. ఇక మా ఆయన బర్త్డేకి మా బావ వాళ్ళు కూడా అందరు వచ్చిర్రు. ఇట్లా శాల్వా కప్పి బొకే ఇచ్చి కేక్ కూడా వాళ్ళే తీసుకొని వచ్చిర్రు. ఇక అందరు ఫొటోస్ దిగిన తర్వాత డిన్నర్ ప్లాన్ చేసిన వాళ్ళు కూడా డిన్నర్ చేసి వెళ్ళిపోయారు. అయితే ఈరోజు ఒక మంచి ప్లేస్ కూడా వెళ్ళినాము, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching. Bye bye.